హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్లో మనం సంఘర్షణ అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. ప్రీవియస్ క్లాస్లో మనం సర్దుబాటు గురించి, అలాగే విషమయోజనం గురించి, తర్వాత కుంటనం గురించి తెలుసుకున్నామండి. ఈరోజు టాపిక్లో సంఘర్షణ గురించి తెలుసుకుందాం అనమాట. అంటే ఒక వ్యక్తి జీవితంలో ఏ పని చేయాలన్నా, ఏ పని కోసం ప్రయత్నించాలన్నా సంఘర్షణ లేనిది ఆ పని అనేది చేయలేమన్నమాట. అంటే ఒక పని మాత్రమే ఉండదు కదండి, ఎన్నో రకాల పనులు మన జీవితంలో నిర్వహించుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ పనులను నిర్వహించేటప్పుడు మనలో మనకి చాలా అంటే చాలాసార్లు మనకి సంఘర్షణలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా మనం తీసుకుంటే మనందరం రోజు సంఘర్షణల్ని ఎదుర్కొంటూ ఉంటాం. అది మనం ఏ వస్తువు కొందామా అనే విషయం నుంచి పై చదువులకు ఏ అంశాన్ని ఎంచుకుందామా అనే విషయం వరకు సంఘర్షణకు గురవుతుంటాం. విషయం చాలా చిన్నది కావచ్చు లేదా ముఖ్యమైనది కావచ్చు. కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు అవుతాయి. ఈ నిర్ణయాలు తీసుకోవడంలో మనం సంఘర్షణకి గురవుతాం. ఒకటి లేదా రెండు లక్ష్యాలు మధ్య ఎన్నికలో సంఘర్షణ అనేది ఉంటుంది. సంఘర్షణ స్థాయిలో కూడా తేడాలు అనేవి ఉంటాయన్నమాట. ఇదంటే సంఘర్షణకి సంబంధించిన ప్రాథమిక సమాచారం అండి. అంటే వ్యక్తి తన జీవితంలో ప్రతిరోజు కూడా సంఘర్షణల్ని ఎదుర్కొంటూనే ఉంటారనమాట. అంటే ఒక వస్తువు, ఒక చిన్న వస్తువు కొనే దగ్గర నుంచి, అంటే ఒక డ్రెస్ దగ్గర నుంచి, ఒక శారీ దగ్గర నుంచి, ఏదైనా సరే ఒక చిన్న వస్తువు కొనే దగ్గర నుంచి ఇది తీసుకుందామా, అది తీసుకుందామా, అది బాగుందా, ఇది బాగుందా అని ప్రతి చిన్న విషయం నుంచి మనం ఉన్నత స్థాయిలో చదువులకు వెళ్ళే వరకు కూడా సంఘర్షణలు అనేవి ఎన్నో రకాలుగా మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు కూడా అలా ఆలోచించి ఆలోచించి సంఘర్షణలు ఎదుర్కొని కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటామన్నమాట. అంటే ఈ నిర్ణయాలు తీసుకోవడంలో సంఘర్షణలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఒకటి లేదా రెండు లక్ష్యాలు మన ముందు ఉన్నప్పుడు వాటిలో ఏదో ఒకటి మాత్రమే మనం ఎంపిక చేసుకోవాల్సి ఉంటే దాన్ని మనం సంఘర్షణ అని అంటామన్నమాట. అంటే ఈ సంఘర్షణ స్థాయిలో కూడా తేడాలు అనేవి ఉంటాయి. వాటికి సంబంధించిన నిర్వచనం తెలుసుకుందామండి. ఎవరి ప్రకారం అంటే డగ్లస్ మరియు హాలెండ్. డగ్లస్ మరియు హాలెండ్ ప్రకారం ఏం చెప్పారు అంటే రెండు విరుద్ధమైన కోర్కెల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాకరమైన ఉద్వేగ స్థితే సంఘర్షణ అని చెప్పడం జరిగిందనమాట. డగ్లస్ మరియు హాలెండ్ ఏం చెప్పారండి? రెండు విరుద్ధమైన కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాకరమైన ఉద్వేగ స్థితి అనమాట. అంటే రెండు కోరికలు, అంటే ఏ విషయంలో అయినా రెండు రకాల కోరికల మధ్య మనకి టెన్షన్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసాము, ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి సీట్ వచ్చిందనుకోండి.
ఆ సీట్ వచ్చినప్పుడు ఎక్కడో దూరం, మనం ఉన్న ప్రదేశానికి దూరంగా మనకి సీట్ అనేది వచ్చి ఉంటుంది. అంటే ఆ దూరానికి వెళ్ళడం అనేది మనకి ఇష్టం లేదు. కానీ దగ్గరగా చదువుదాము అంటే అక్కడ మనకి ఇష్టమైన కోర్సులకు సంబంధించిన కాలేజెస్ లేవన్నమాట. అంటే ఇక్కడ రెండు రకాల టెన్షన్స్ అనేవి మనకి ఉన్నాయి. అది కూడా రెండు కూడా మనకి బాధాకరమైన ఉద్వేగ స్థితులే. ఇలాంటి స్థితిని ఏమన్నారు అంటే సంఘర్షణ అని చెప్పడం జరిగిందనమాట. ఎవరు చెప్పారండి? డగ్లస్ మరియు హాలెండ్ అనమాట. నెక్స్ట్ సంఘర్షణ రకాలు. సంఘర్షణ రకాల గురించి ఎవరు తెలియజేశారు అంటే కర్ట్ లెవిన్. ఈ సంఘర్షణ రకాల్లో ఏవేవి ఉన్నాయి? ఉపగమ ఉపగమ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ. కర్ట్ లెవిన్ ప్రకారం సంఘర్షణ అనేది మనకి మూడు రకాలుగా తెలియజేశారండి. అంటే సంఘర్షణ రకాల గురించి తెలియజేసిన వ్యక్తి మనోవైజ్ఞానికవేత్త ఎవరు అంటే కర్ట్ లెవిన్ అనమాట. ఈయన ఈ సంఘర్షణని ఎన్ని రకాలుగా తెలియజేశారంటే మూడు రకాలు. అవి ఉపగమ ఉపగమ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ అనమాట. నెక్స్ట్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. సంఘర్షణను నాలుగు రకాలుగా చెప్పారండి. సారీ, మనం మూడు రకాలే అనుకున్నాం కదండి. మొదటిది ఉపగమ ఉపగమ సంఘర్షణ అనమాట. రెండు ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఎన్నిక జరగవలసి వచ్చినప్పుడు ఏర్పడేది ఉపగమ ఉపగమ సంఘర్షణ అనమాట. అంటే రెండు ఆకర్షణీయమైన లక్ష్యాలు అంటే రెండు మనకు ఇష్టమైన అంశాలే ఉంటాయన్నమాట. ఆ రెండు ఇష్టమైన అంశాలలో ఏదో ఒకటి మాత్రమే మనం ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. రెండు అంశాలు ఇష్టమే కానీ రెండు ఎన్నుకోవడానికి కుదరదనమాట. ఎగ్జాంపుల్ ఇచ్చారండి. పరీక్షలో బాగా తెలిసిన రెండు జవాబుల మధ్య ఎన్నిక విద్యార్థిని ఈ విధమైన సంఘర్షణకు గురిచేస్తుంది. ఎక్కువగా మనం చూసేది ఇక్కడే కదండి. ఎగ్జామ్స్లో మల్టిపుల్ చాయిస్లో ఒక టెట్ ఎగ్జామ్ రాసినా, డిఎస్సి ఎగ్జామ్ రాసినా ఎక్కడ మనకి ఎక్కువ కన్ఫ్యూజ్ అనేది స్టార్ట్ అవుతుంది అంటే రెండు ఆప్షన్స్ ఆటోమేటిక్గా ఎలిమినేట్ చేసేస్తాం. ఇంకా ఉన్న రెండు అంశాల్లోనే మనకి బాగా కన్ఫ్యూజ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే రెండు అంశాలు కరెక్ట్ అయినవి అని అనుకుంటూ ఉంటాం, రెండు అంశాలు కరెక్ట్ అయినవి, కానీ అందులో ఇది ఎన్నుకోవాలా, ఫస్టా సెకండా, ఫస్టా సెకండా అనేది మనము ఆలోచిస్తూ ఉంటామన్నమాట. కానీ వాటిలో ఏదో ఒకటి మాత్రమే ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అంటే రెండు ఇష్టమైన అంశాలు ఉన్నప్పుడు వాటిలో ఏదో ఒక దాన్ని మాత్రమే ఎంపిక చేసుకుంటే దాన్ని మనం ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటామన్నమాట.
నెక్స్ట్ పరిహార పరిహార సంఘర్షణ. రెండు ఆకర్షణీయం కాని లక్ష్యాల మధ్య ఎన్నిక తప్పనిసరి అవుతుందన్నమాట. ఉపగమ ఉపగమ సంఘర్షణలో ఏమన్నామండి? రెండు ఆకర్షణీయమైన అంశాల మధ్య ఎంపిక జరుగుతుంది. పరిహార పరిహార సంఘర్షణలో రెండు ఆకర్షణీయం కాని అంశాల మధ్య ఎంపిక అనేది జరగాలన్నమాట. అంటే రెండు ఇష్టం లేని అంశాలు, కానీ వాటిలో ఏదో ఒకటైతే మనము ఎంపిక చేసుకోవాలి. ఇది కూడా మనం ఎగ్జామ్కే తీసుకుంటే ఎగ్జాంపుల్గా ఎగ్జామ్నే తీసుకుందాం. అంటే పరీక్షలో రెండు తెలియని జవాబులు ఉన్నాయి. ఆ రెండు అంశాలు మనకైతే తెలియవు, కానీ ఆ రెండింటిలో ఏదో ఒకటైతే కంపల్సరీ మనము సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఒకటి తెలియని జవాబు, ఇంకొకటి కూడా తెలియని జవాబు. మైనస్ ఇక్కడ మైనసే, అక్కడ మైనసే. అదే ఉపగమ ఉపగమలో అయితే ఇక్కడ ప్లస్ ఇక్కడ ప్లస్ అనమాట. నెక్స్ట్ ఉపగమ పరిహార సంఘర్షణ. ఒక ఆకర్షణీయమైన ఇంకొక ఆకర్షణీయం కాని లక్ష్యాల మధ్య ఎంపిక. ఇక్కడ ఉపగమ పరిహార అన్నారు కదండి. ఉపగమ అంటే ఒక ఆకర్షణీయమైన అంశం, పరిహార అంటే మరొక ఆకర్షణీయం కాని అంశం అనమాట. అంటే ఈ రెండు అంశాల మధ్య లక్ష్యాలను ఎంపిక చేసుకోవడంలో ఆటంకం అనేది అంటే సంఘర్షణ అనేది ఎదుర్కోవడం అనమాట. పిల్లవాడు చెట్టు ఎక్కి పండు కోయాలనుకుంటాడు. అదే సమయంలో చెట్టు ఎక్కి పడతాననే భయము ఉంటుంది. ఇది ఉపగమ పరిహార సంఘర్షణ అనమాట. అంతే కదండి. పిల్లవాడు మనం ఒక చెట్టు కిందికి, ఒక మామిడి చెట్టు కిందికి వెళ్తే అక్కడ మనకి మామిడి చెట్టు ఎక్కి పండ్లు కోయాలి అనుకోవడం, అదేది మనకి ఇష్టమైన అంశం అంటే ఉపగమ అంశం. కానీ అదే సమయంలో చెట్టు ఎక్కితే పడతానేమో అన్న భయం అనేది, అంటే ఆ భయం అనేది ఏది పరిహారం అనమాట. అంటే ఒక ఇష్టమైనది, మరొకటి ఇష్టం లేనిది, ఒకటి ఆకర్షణీయమైనది, మరొకటి ఆకర్షణీయం కానిదనమాట. ఈ రెండింటి మధ్య ఏర్పడే సంఘర్షణ ఉపగమ పరిహార సంఘర్షణ అనమాట. అంటే ఒకటి పాజిటివ్, ఒకటి నెగిటివ్ అనమాట. ఒకటి మైనస్, మరొకటి ప్లస్. ఇక్కడ మైనస్ అంశం ఏది? కింద పడతానేమోనన్న భయం. ఇక్కడ ప్లస్ అంశం ఏది అంటే చెట్టు మీద ఉన్న పండు అనేది కావాలి అని. నెక్స్ట్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉండడం. దూర ప్రదేశంలో ఎక్కువ వేతనంతో మంచి ఉద్యోగం లేదా దగ్గరలో తక్కువ వేతనంతో ఉద్యోగం అనమాట. ఈ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణలో రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాలు ఉండడం. ఇంతవరకు మనం ఏం చెప్పాము? రెండు అంశాల మధ్య చెప్పాం కదండి. ఉపగమ ఉపగమ సంఘర్షణలో అయినా, పరిహార పరిహార సంఘర్షణలో అయినా, ఉపగమ పరిహార సంఘర్షణలో అయినా రెండు అంశాలు చెప్పాం. ఈ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణలో రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల అంశాలు ఉంటాయి, ప్రతికూల అంశాలు ఉంటాయి అన్నమాట. అంటే రెండు అంశాలైనా కావచ్చు, అంతకన్నా ఎక్కువ అంశాలైనా కావచ్చు, అనుకూల అంశాలైనా ఉంటాయి, అలాగే ప్రతికూల అంశాలు కూడా ఉంటాయన్నమాట. దీనికి ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటే దూర ప్రదేశంలో ఎక్కువ వేతనంతో మంచి ఉద్యోగం. ఇప్పుడు మనకు ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగం అనేది ఎక్కడొచ్చింది? దూర ప్రదేశం. అక్కడ చూస్తే మనకి శాలరీ కూడా ఎక్కువ అనమాట. అలాగే దగ్గరలో కూడా ఒక ఉద్యోగం వచ్చింది, ఆ దగ్గరలో ఉంటే అది తక్కువ శాలరీ. ఇక్కడ మనకి ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అనమాట. ఎలా? ఇప్పుడు వేతనం అనేది ఎక్కువైతే దూరం ఎక్కువ అవుతుంది, వేతనం అనేది తక్కువైతే అది దగ్గర అవుతుంది అనమాట. అంటే దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వేతనము తక్కువే, దూరం ఉన్న ప్రాంతాల్లో వేతనం ఎక్కువ అనమాట. అంటే ఒక ప్లస్ ఒక మైనస్, అంటే రెండు అంశాలు ఓ ప్లస్వి ఉంటాయి, రెండు మైనస్వి ఉంటాయి అన్నమాట. అంటే ప్రతికూల అంశాలు ఉంటాయి, అనుకూల అంశాలు కూడా ఉంటాయన్నమాట. ఇవి ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇవి సంఘర్షణలోని రకాలండి. ఎవరి ప్రకారం? కర్ట్ లెవిన్ ప్రకారం. ఏవేవి? ఉపగమ ఉపగమ సంఘర్షణ, పరిహార పరిహార సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. ఇది ఒక బ్రీఫ్గా చెప్పుకుంటే మనం ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే రెండు ఇష్టమైన అంశాలు, కానీ వాటిలో ఏదో ఒకటి మాత్రమే ఎంపిక చేసుకోవాలి. నెక్స్ట్ పరిహార పరిహార సంఘర్షణ, రెండు ఇష్టం లేని అంశాలు, కానీ వాటిలో ఏదో ఒకటి మాత్రమే ఎంపిక చేసుకోవాలి. నెక్స్ట్ ఉపగమ పరిహార సంఘర్షణలో ఒక ఇష్టమైనది, మరొకటి ఇష్టం లేనిది అనమాట. కానీ ఏదో ఒక దాన్ని మాత్రమే మనము ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ద్వి ఉపగమ పరిహారంలో రెండు లక్ష్యాల మధ్య, రెండు కానీ లేదా అంతకన్నా ఎక్కువ లక్ష్యాల మధ్య అనుకూల అంశాలు ఉంటాయి, అలాగే ప్రతికూల అంశాలు ఉంటాయన్నమాట. వీటిలో ఏదో ఒకటి మాత్రమే మనం ఎంపిక చేసుకోవాలి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి, సంఘర్షణ రకాలు. అంటే ఈ సంఘర్షణ అనే టాపిక్ ఈజీ టాపిక్, ఈజీగా మనం మార్క్స్ అనేది స్కోర్ చేయొచ్చు, ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.